Hi friends, good morning, happy Saturday. ఇదేంటో తెలుసా ఫ్రెండ్స్ మీకు? ఇది వచ్చి ములగాకు. మనం ఈ ములగాకు వాడటం వల్ల మనకి ఎన్ని రోగాలు మటుమాయం అవుతాయో తెలుసా మీకు? 360 రోగాలు మటుమాయం అయిపోతాయి. మనం ఈ మునగాకుని ఎండలో కాకుండా నీడలో ఈ ఆకుని కడిగి ఆరబెట్టుకొని ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఇది బాగా ఆరిపోయిద్ది. దీన్ని మనం మిక్సీ పెట్టి పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు ములగాకు దొరకకపోయినా కానీ ఆ పౌడర్ ఉపయోగపరచుకోవచ్చు. మనం కర్రీస్లో వేసుకోవచ్చు, ఏ ఐటెంలోనైనా ములగాకు పొడి వేసుకోవచ్చు. మనకు ములగాకు పొడి ఎంతో ఉపయోగకరం. ఎన్నో ఆరోగ్యాలు దీని గురించి మటుమాయమైపోతాయి. ఇది వాడితే చాలా హెల్తీగా కూడా ఉంటాం. అసలు ములగాకు పప్పు చేసుకోవచ్చు, ములగాకు రైస్ చేసుకోవచ్చు, ములగాకు పచ్చడి చేసుకోవచ్చు, ఫ్రై కూరల్లో మనం ములగాకు పొడి వేసుకోవచ్చు. మనం ములగాకు ఆకుతో పప్పు వారానికి ఒకసారైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ములగాకు ఎంతో ఉపయోగకరమైనది. అందుకని ములగాకు మీరు కూడా ఎప్పుడూ వాడుతూ ఉండండి. నేనైతే ఈరోజు కొంచెం ములగాకు పప్పు చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. దీన్ని ఎండబెట్టి పౌడర్ చేసుకుంటాను. ఇంట్లో ఫ్యాన్ కిందే పెడతాను, ఎండలో కాదు. ఎండలో పెట్టుకోకూడదు దీన్ని. మనం ఎండలో పెట్టుకుంటే ఇది మళ్ళీ బాగోదు, విటమిన్స్ అన్నీ పోతాయి ఎండలో పెట్టుకుంటే. అందుకని కడిగేసి ఫ్యాన్ కిందే పెట్టుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టుకుంటే డ్రై అయిపోయిద్ది ఇది. కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి, ఊరికే డ్రై అయిపోయిద్ది ఫ్యాన్ కింద. ఒకసారి మీరు కూడా ములగాకుతో ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ములగాకు పొడి చేసి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకు 1 ఇయర్ వరకు ఉండిద్ది స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో. 360 రోగాలు మటుమాయం అయిపోతాయి దీనివల్ల. ములగాకుతో చాలా హెల్తీ ఇది అసలు ములగాకు. మనం ములగాకు ఆకుకూర కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఆకుకూర అంటే తోటకూరలో ములగాకు వేసి తోటకూర ములగాకు ఫ్రై చేయొచ్చు. ఇది చాలా ఉపయోగకరమైనది. మీకు గాన నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఓన్ వాయిస్తో మీకు వీడియో పెడుతున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి. ములగాకుతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అని.